అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ఆసరా పింఛన్కి సంబంధించి తెలంగాణలో ఎప్పుడు పంపిణీ చేస్తారు అన్న దానిపైన తాజా వార్త అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ ఇంతవరకు మీరు పెన్షన్ తీసుకోకపోతే లైక్ అయితే చేయండి. అండ్ కొత్త పెన్షన్ కోసం ఎదురు చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు. అయితే మనకు పత్రికా ప్రకటన ద్వారా మనకి ఇందు మూలంగా వివిధ రకమైన పెన్షన్లు అంటే వృద్ధాప్య, వితంతు, వికలాంగులు, చేనేత, కళ్ళుగీత మరియు ఒంటరి మహిళల పెన్షన్దారులకు పత్రికా ముఖంగా తెలియజేయంది ఏమనగా 14 నుంచి అంటే నిన్నటి నుండి మనకు 21 ఈ నెల 21 తారీఖు వరకు పోస్టల్ శాఖ మనకి ద్వారా ఇప్పుడు ఏంటంటే గతంలో ఇచ్చిన మాదిరిగా అంటే పోస్టల్ శాఖ అయితే పోస్టల్ శాఖ, లేదు అంటే చేతి ద్వారా అయితే చేతి ద్వారా ఇచ్చే పెన్షన్లు మనకు పంపిణీ అయితే షురు అయితే అయినట్టు సమాచారం అయితే రావడం జరిగింది. ఇది నల్గొండకు సంబంధించిన పత్రికా ప్రకటన. అయితే మొత్తానికి అన్ని జిల్లాల్లో కూడా మన 14 అంటే నిన్ననే కాబట్టి అంటే ఇక ఈరోజు 15, 16 ఈరోజు ఎట్లా సెలవు ఉంటుంది కాబట్టి సోమవారం నుండి మనకు ఈ పెన్షన్లు మనకు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు మెరుగ్గా కనిపిస్తున్నాయి. సో మీరు కూడా అప్డేట్ చేయండి. సోమవారం రోజు మనకు పెన్షన్లు అయితే మ్యాక్సిమం అయితే వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ ప్రతి జిల్లాలో మనకు సోమవారం నుండే మ్యాక్సిమం పంపిణీ అయితే చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ కొత్త ఆసరా పెన్షన్ల పైన 2-3 రోజులు అంటే మనకి మొన్న చెప్పారు 2-3 రోజులు అంటే మనకు రేపు సోమవారం అంటే 18వ తారీఖు నుంచి వెళ్ళి ఈ వివిధ శాఖలతోని భేటీ అయితే కానుంది. సో దాని తర్వాత మనకు గుడ్ న్యూస్ అయితే రానుందనమాట అక్కడ నుంచి కూడా. సో ఇప్పటికొకటి తాజా వార్తలతో నేను ముందుకు వస్తుంటాను. ఈ వీడియోని మిత్రులతో షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోద్దు. కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఇంకా మీరు కొట్టకపోతే కొట్టేసేయండి. ప్రతి చిన్న విషయం ఉన్నా సరే మన ఛానల్లో వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. So thanks for watching. జై హింద్.